హాయ్ అండి, ఆలు కర్రీ ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఆలు కర్రీ ముందుగా ఆలుని సన్నగా కట్ చేసి తొక్క తీసేసి సన్నగా కట్ చేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమోటాలు కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కట్ చేసుకోవాలి, మసాలా దినుసులు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కొబ్బరి పాలను కూడా తీసుకోవాలండి. తర్వాత కొత్తిమీర పుదీనా కడిగి తీసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని కొద్దిసేపు వేగిన తర్వాత మనము చెక్క లవంగ అవన్నీ తీసుకున్నాం కదా, బిర్యానీ ఆకు అవి కూడా వేసేయాలి. వేసేసి అవి కొద్దిసేపు వేగిన తర్వాత కొద్దిగా కలర్ కలర్ చేంజ్ అయిన తర్వాత కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అది కూడా కొత్తిమీర కూడా కొద్దిగా వేగాలండి. చూడండి, ఆనియన్స్ కొత్తిమీర బాగా వేగాయి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు టమోటా ముక్కల్ని వేసుకునేయాలి. టమోటా ముక్కలు వేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ పోయేంత వరకు బాగా వేగించుకోవాలండి. వాటర్ పోయిన తర్వాత పసుపు కొద్దిగా, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత టమాటాల ముక్కలు చూడండి త్వరగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్స్ చేసి కొబ్బరి పాలల్లో వేస్తున్నానండి. కొబ్బరి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పచ్చి కొబ్బరి. ఇప్పుడు ఆ కొబ్బరిని కూడా కొద్దిసేపు మనము కొబ్బరి పాలను కొద్దిసేపు వేగని వేగనిచ్చి ఈ విధంగా ఉడికేటప్పుడు పుదీనా కొద్దిగా వేసేసి మళ్ళీ కొద్దిసేపు కలుపుకున్న తర్వాత రుచికి తగినంత కారాన్ని, అంటే మేము కొద్దిగా కారం ఎక్కువ తింటాము అందువల్ల కొద్దిగా నేను ఎక్కువ వేసుకుంటాను. మీ మీరు ఎంత కారం అయితే తింటారో అంత వేసుకోండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, తర్వాత వచ్చి గరం మసాలా గరం మసాలా కూడా ఒక టీ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కొద్దిసేపు బాగా మిక్స్ చేసిన తర్వాత అంతా బాగా కలిసిన తర్వాత చూడండి, ఇలా బాగా కలిసిన తర్వాత మళ్ళీ కొద్దిగా కొత్తిమీరని తీసి వేసుకుంటున్నానండి. పుదీనా పుదీనా కొత్తిమీర రెండు కలిపి వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు ఉడక ఉడకబెట్టి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆలుని ఇందులో వేసేయాలి. అలాగా నూనె పైకి తేలేంత వరకు వేయించుకున్న తర్వాత మసాలాని ఈ విధంగా ఆలూని వేసి బాగా కలిపేయాలండి. మనం ముందుగా ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువసేపు ఉడకాల్సిన ఉడకాల్సిన అవసరం ఉండదు. ఆలు బాగా ఉడికిపోయింది కాబట్టి తగినన్ని నీళ్లు పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, రాగి సంగటిలోకి కానీ చాలా బాగుంటుందండి. కొద్దిగా కసూరి మేతి కూడా వేసాను పైన టేస్ట్ కోసం. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ రుచి చూసుకొని తక్కువైతే వేసుకోవాలండి. మళ్ళీ ఇలాగంతా బాగా కర్రీ బాగా ఉడికిపోవాలి. నేను వాటర్ ఎక్కువ వేయలేదు, ఎందుకంటే మనం ముందుగానే ఆలూని ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా, ఇలాగా అయిపోయిందండి. చపాతీలోకి కానీ, రాగి సంగటిలో కానీ, రైస్లోకి కానీ, వేడి వేడి రైస్లోకి కానీ తీసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you అండి వాచ్ చేసినందుకు.